Hello everyone, welcome back to Swaroopa's kitchen. అందరికీ ముందుగా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో తొలి పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగను అందరూ ఎంతో వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ వచ్చిందంటేనే మనకి పిండి వంటకాలతో మొదలవుతుంది. అందరూ అన్ని రకాలుగా చేసుకుంటారు. మన తెలంగాణలో సంక్రాంతి స్పెషల్గా ఫేమస్ అయినటువంటి సకినాలని ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం కంపల్సరిగా చేసుకుంటారు. ఈ సకినాలు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మా పిల్లలకు కూడా అందరికీ చాలా ఇష్టం. మేము కూడా ప్రతి సంవత్సరం కంపల్సరిగా చేసుకుంటాము. ఈ సకినాలకు కాంబినేషన్గా ఇలా పచ్చిమిర్చి కారం, ఉల్లిపాయ కారం పెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ సకినాలను కరకరలాడుతూ టేస్టీగా చేయాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ సకినాలని ఎలా ప్రిపేర్ చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవడానికి మన కిచెన్లోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను సకినాలు చేయడానికి పాతవి రైస్ 4 kg తీసుకున్నాను. ఈ బియ్యాన్ని ఒకరోజు ముందు రోజే 4-5 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మార్నింగ్ కూడా 2-3 సార్లు వాష్ చేసి జల్లెట్లోకి తీసుకొని పిండిని మనం ఇలా మెత్తగా పట్టించుకోవాలి. ఇలా పిండిని మనం మెత్తగా పట్టిస్తేనే సకినాలు మనకి పోయడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. అంతేకాకుండా సకినాలు కూడా కరకరలాడుతూ చక్కగా కుదురుతాయి. ఇక్కడ మనం పచ్చి బియ్యం పట్టిస్తాం కాబట్టి పిండిని అలా ఒకసారి చేత్తో మొత్తం పిండి మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను 4 kg రైస్కి కేజీ నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులను మంచిగా గాలిచ్చి ఇసుక లేకుండా గాలిచ్చి వీటిని జల్లెట్లోకి తీసుకొని దీంట్లో వేయాలి. అలాగే ఓమ కూడా 80 గ్రామ్స్ అలా తీసుకున్నాను. దీన్ని కూడా శుభ్రంగా వాష్ చేసి ఇసుక లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఇలా సకినాలు చేయడానికి కొలతలుగానే తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో సాల్ట్ 1 టీ గ్లాస్ వేస్తున్నాను. ఒకసారి మనం మిక్స్ చేసుకున్నాక తగ్గితే చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. మీరు ఎంత పిండి చేస్తున్నారో దాన్ని బట్టి చూసుకొని సాల్ట్ వేయండి. ఇవన్నీ కూడా మొత్తం పిండిలో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చేతితో మంచిగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ పిండిలో అన్నీ మంచిగా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అన్నీ సరిగ్గా కలిస్తేనే మనకి సకినాలు రుచిగా ఉంటాయి. ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా రెండు చేతులతోటి మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టుగా పిండిని ఇలా కలిపెట్టుకొని ఒక బేసన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో వాటరు సరిపడా చూసుకొని కొన్ని కొన్నిగా వేస్తూ కలుపుకోవాలి. ఎక్కువ ఒకటేసారి పోయకూడదు. పిండి పల్చగా అయితే మళ్ళీ కష్టమవుతుంది. కాబట్టి ఇలా కొన్ని కొన్ని పోసి బాగా మిక్స్ చేసుకొని ఇలా పిండి మనకి మెత్తగా ఉండేలా చూసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటేనే మనకి సకినాలు పోయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పిండిని ఇలా కలిపెట్టండి. తర్వాత వీటిని 2 బేసన్లోకి అలా కొంచెం కొంచెంగా తీసుకొని మనం సకినాలు పోయడానికి స్టార్ట్ చేయాలి. ముందుగా ఇలా కొంచెం పిండిని తీసుకొని గౌరమ్మలాగా చేసి దానికి బొట్టు పెట్టి మనం స్టార్ట్ చేయాలి. ముందుగా ఇలా గౌరమ్మ చుట్టూ 5 వరుసలు వచ్చేలా స్టార్ట్ చేయాలి. తర్వాత మీరు 2 కానీ 3 వరుసలు కానీ పోసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇలా పోసాక మళ్ళీ కొంచెం పిండిని తీసుకొని ఇలా చేత్తో తిప్పుతూ రౌండ్గా 2 వరుసలు కానీ 3 వరుసలు కానీ వచ్చేలా పోయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా చేత్తో అంటూ తిప్పుతూ సన్నగా రౌండ్గా పోయాలి. కొత్తగా నేర్చుకునే వాళ్లకు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ చేస్తూ ఉంటే ఈజీగా వస్తుంది. ముందుగా ఇలా కొంచెం కష్టం అనిపించినా కూడా చేస్తూ ఉంటే మీకు కూడా ఇలా రౌండ్గా సన్నగా చక్కగా కుదురుతాయి. కాబట్టి మీరు కూడా ఇలా డెఫినెట్గా చూసి ట్రై చేయండి. ఇలా సకినాలను సన్నగా పోయడం వలన మనకి గుల్లాగా వచ్చి సకినాలు అనేవి కరకరలాడుతూ చక్కగా కుదురుతాయి, టేస్టీగా ఉంటాయి. ఇలాగే మనం మొత్తం పిండిని అన్ని సకినాలని పోసేద్దాం. చూడండి, ఇక్కడ సకినాలు అనేవి మొత్తం పోయడం అయిపోయింది. ఈ సకినాలు మనకి 2-3 బెడ్షీట్లో కంప్లీట్ అవుతాయి. చూడండి ఎంత చక్కగా రౌండ్గా సూపర్గా వచ్చాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు ఈ సకినాలని బాగా ఆరిన తర్వాతనే ఒక ప్లేట్లోకి జల్లిగంటతోటి మనం వరుసగా 1 బై 1గా పేరుస్తూ ఒక్కొక్క ప్లేట్లోకి తీసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లేట్లోని సకినాలని ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో నెమ్మదిగా వేసి ఒక్కొక్కటిగా టర్న్ చేస్తూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ సకినాలు కాలినట్టు తెలవాలంటే ఆయిల్ నుండి నురుగు అనేది తగ్గి ఇవి పైకి తేలుతాయి. అప్పుడు మనకు సకినాలు ఫ్రై అయినట్టుగా తెలుస్తుంది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చాకే ఇలా తీయాలి. వావ్, ఫైనలీ సకినాలు సూపర్గా కలర్ఫుల్గా కరకరలాడుతూ సూపర్గా వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ ఈ సకినాలకి కాంబినేషన్గా ఇలా పచ్చిమిర్చి కారం, ఉల్లి కారం చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిర్చి కారాన్ని చేయడానికి నేను ఇలా కొంచెం కారం లేనివి ఒక 10-12 అలా తీసుకున్నాను. కొంచెం కారం లేనివే ఇలా లావి తీసుకోండి. తర్వాత నెక్స్ట్ ఒక ఆనియన్, 5-6 వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, నువ్వులు, సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఇలా ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇలా పచ్చిమిర్చిని కట్ చేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఫ్రై చేయడం వలన మనకి చిల్లకుండా ఉంటుంది. ఇలా ఒకసారి వీటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేవి మొత్తం ఫ్రై అయితేనే మనకి కారం అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలా మంచిగా ఫ్రై చేసుకొని దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసి అలా ఫ్రై చేసుకొని దీంట్లోనే వెల్లుల్లిని కూడా వేసి అందులోనే 2 టేబుల్ స్పూన్ నువ్వులని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి ఒకసారి అలా మొత్తం కలిసేలా 1 సెకండ్ అలా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి ఇందులోనే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లో మనం కొంచెం చింతపండుని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చింతపండు వేయడం వలన కొద్దిగా మనకి కారం అనేది తగ్గి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఫైనల్గా దీంట్లో కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకి ఫైనల్గా ఉల్లిపాయ వేసి ఇలా గ్రైండ్ చేసుకోవడం వలన ఇలా ఉల్లిపాయ ఉంటే మనకి తింటూ ఉంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయతో పచ్చిమిర్చి కారం చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఫైనల్గా పచ్చిమిర్చి కారాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి అలాగే ఉల్లాకు అంటే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇంకా ఉల్లిపువ్వు కాడలు సన్నగా తరిగి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే అంతే, సూపర్ టేస్టీ పచ్చిమిర్చి కారం చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ కారంతో సకినాలను తింటే సూపర్ టేస్టీగా కారంగా బాగుంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లి కారాన్ని చేయడానికి ఇలా ఒక బౌల్లో 2 స్పూన్ కారాన్ని తీసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దీంట్లోనే కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేయాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసుకుంటే మనకి కారం తక్కువగా ఉండి చకినాలు సూపర్ టేస్టీగా బాగుంటాయి. తక్కువ అనిపిస్తే మరికొద్దిగా ఆయిల్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లికారం కూడా సకినాలకి పెట్టుకొని తింటే సూపర్గా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ రెండు కూడా సకినాలకి మంచి కాంబినేషన్గా సూపర్గా ఉంటాయి. అంతేకాకుండా పచ్చిమిర్చితో చేసిన టమాటో పికిల్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఆ రెసిపీ మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, ఇలా ఫైనల్గా సకినాలు అనేవి మంచి కలర్తో కరకరలాడుతూ క్రిస్పీగా సూపర్గా వచ్చాయి. సన్నగా రౌండ్గా చాలా బాగా కుదిరాయి. మన తెలంగాణలో అన్ని పిండి వంటకాల్లోకెల్లా సంక్రాంతి స్పెషల్ అయినటువంటి సకినాలను మీరు కూడా డెఫినెట్గా చేయండి. మీరు కూడా అసలు మిస్ అవ్వకుండా ఇలా సకినాలని చేసుకొని దీనికి కాంబినేషన్గా ఇలా పచ్చిమిర్చి కారాన్ని, ఉల్లికారాన్ని, అలాగే టమాటో పికిల్ని కూడా చేయాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో సెండ్ చేయండి. డిస్క్రిప్షన్లో కరెక్ట్ మెజర్మెంట్స్, ఇంగ్రీడియంట్స్ ఫాలో అయ్యి చేయండి. నెక్స్ట్ అగైన్ ఇంకొక స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం. Bye everyone.